Check out this guys. పందిలు అయితే వచ్చినాయి మా ఇంటి సైడు. ఆ పందిలు అయినంటే ఇప్పుడు అయ్యి ఎన్ని అన్నాం చూడండి.
లేవు డ్రమ్ము కడగాలంట. బొంతలు తీయకనాడు, అవి బొంతలు వాళ్ళు తీస్తారు లేవు. సో కై చూడండి షైన్ల పొట్టి చూడండి, కోళ్ళు మంచి తీర్లాడుతున్నాయి అక్కడ. ఇంత చలికి ఎవరు తొందరగా లేవరు. సో మేము లేచిన మాకు పని ఉంది కాబట్టి. సో ఇదైతే ఈ చెట్టుని తెచ్చి మూడు నాలుగు రోజులే కానీ ఇప్పటిదాకా పాతుతలేడు. ఆడొక పక్షి పోతుంది దాని తిప్పల కోసం. సో ఇక్కడ మొత్తం చేనులే ఉన్నాయి. అండ్ గైస్ ఇది వచ్చేసి మన ఇల్లు. సో చూడండి ఎలా ఉంది ఇల్లు, వావ్. అండ్ గైస్ అక్కడికి వెళ్ళి కోకిల సౌండ్ వస్తుంది. దారా వాష్రూమ్ పోయేద్దాం. సో గైస్ చేనుల పొట్టి మొత్తం నీళ్ళు ఉన్నాయి కాబట్టి అంతరం చలి ఉంది మాకు, లేదంటే ఇంత చలి ఉండకుండా అసలు. సో మేము మంట పెట్టుకుందాం అంటే కూడా గైస్ గడ్డి మొత్తం పచ్చిగా ఉంది. సో చూడండి ఒకసారి మొత్తం గడ్డి మొత్తం పచ్చిగా ఉంది. అంటే మంచిగా మంట పెట్టుకుని కూర్చుని మంచిగా వేడి వేడిగా. ఈ చలికి గాయస్ మాటలు కూడా వస్తాయి నోట్లోకి, ఎంత చలి ఉందన్నమాట మా ఊర్లో అయితే. ఎందుకు ఎక్కువ చలి అనిపిస్తుంది అంటే గైస్ చూడండి, మా ఎగ్జాక్ట్లీ మా ఇంటి పక్కన ఇట్లా వర్షంలో ఉన్నాయి, ఆ వర్షంలో నీళ్ళు ఆగినాయి. సో అందుకు అందరం చలి అనిపిస్తుంది. అక్కడ ఒకవేళ అక్కడ లోపలికి వెళ్తే మీకు అంత చలి అనిపించదు. అండ్ అది కాక మేము చేనుల పక్కన ఉన్నాం కాబట్టి ఈ చలికి చలికి నోట్లోకి వెళ్ళి మాటలు కూడా వస్తలేవు గాయస్ నిజం చెప్పాలంటే. ఇప్పుడు మనం మన ఇంటికి వెళ్ళాలి, ఇంటికి వెళ్తా నీళ్ళు నింపాలి. సో ఎందుకంటే గాయస్ ఈరోజు గురువారం కదా, అందరు సాంబడి వేసారు. సాంబడి వేయడం వల్ల ఈ నీళ్ళు మొత్తం ఖాళీ అయిపోయినాయి. సో ఒకటే ఒకటేసారి డ్రమ్ మొత్తం కడిగి నీళ్ళు నింపేద్దాం. ఇప్పుడు నల్ల కూడా వస్తలేదు అండ్ గైస్ కరెంట్ కూడా పోయింది మోటార్ పెడదామంటే. సో కరెంట్ వచ్చినాక మోటార్ పెట్టి డ్రమ్లు మంచిగా కడిగి నీళ్ళు నింపాలి. సో ఈరోజు మా పని అదే అదే అన్నమాట. సో అందుకే తొందర లేచినాం. లేదంటే తోలు కూడా బయట పెట్టలేమో, పచ్చిగా అయినట్టు మొత్తం అది.
కాలే.
వద్దు మనకు పని ఉందిరా, ఇప్పుడు నీళ్ళు నింపాలి. సో ఇప్పుడు సాంబడి వేస్తారు, దీనిలో పెంట ఉంది, బకెట్లో సాంబడి నీళ్ళు ఉన్నాయి. ఇక్కడే నేను డ్రమ్ము కడుగుతా, అది వాడుకో. సర్ఫ్ తీసుకురాపో,
ఏడుంది
ఇప్పుడు ఆడ ఎంత ఉంటుంది అడిగి రాపో.
మళ్ళీ అయితే సర్ఫ్ తీసుకోవడానికి నేనైతే లోపలికి వెళ్తున్నా. సర్ఫ్ ఇదే అనుకుంటా, ఇదే అనుకుంటా సర్ఫ్. ఇప్పుడు ఎట్లా దొరికింది? ఇప్పుడు ఆ నింకుతే దొరికింది పా. సో సో చూడండి గాయస్, పోతే పోతే నా స్నానం చేస్తూ నేను వచ్చి సర్ఫ్ తెచ్చిన. This is
అది కూడా గలీజ్ ఉన్నాయి. డ్రమ్ములు వేస్తున్నాం మంచిగా నీట్గా.
ఆడ నీళ్ళ కాడ ఉంది. చెక్అవుట్ this guys, దీనిలో మొత్తం పెంటనే ఉంది. చెక్అవుట్ this guys, పందిలు అయితే వచ్చినాయి మా ఇంటి సైడు.
అడవి పందిలు రా అవి.
ఆ పందిలు అయినంటే ఇప్పుడు అయ్యి ఎన్ని అనం చూడండి.
దాని రెండు అడవి పందిలు ఉన్నాయి. పట్టుకోవాలి.
సో చూడొచ్చు గాయస్, ఎన్ని మనం పందులు వాడ దాని తల్లిదండ్రులు ఉన్నారు. సో ఇక్కడైతే ఇంకా పందులు ఉన్నాయి చూడొచ్చు. సో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి గాయస్ పందులు అయితే. చెక్అవుట్ this, పందులు ఎక్కువ ఉన్నాయి ఇక్కడైతే. సో ఇదైతే మా మెల్లగా మా ఇంటి సైడ్ అయితే వస్తుంది.
తెల్ల పందిలు పట్టుకోరా, బాగుందా?
కోసుకొని తిన్నామంటే ఇంకా బాగుంటుంది. సో పనులు అయితే బిజీగా ఉన్నారు వాడా. సో ఎండిన కట్టెలు చూపిస్తాం. ఇవి ఎండిన కట్టెలు, అవి పచ్చి కట్టెలు, ఇంకా ఇవి ఎండిన ముద్దులు. గడ్డపర గాయస్, దీంతో గుంత తవ్వుతారు. సో మనకు ఎండు కట్టెలు కావాలి.
ఇది తాత దగ్గరేనా?
అది నువ్వు పెట్టినా.
ఉండండి, ఆ రెండు రూపాయలు అగ్గిపెట్టే కోసం ఏం నీట్లాడుతున్నావు? బూట్లు ఎవరు రవి? గర్ల్స్ బూట్ నీదే షడ్డి అది.
ఫస్ట్
రోజు పతంగ తయారు చేద్దాం ఆ పేపర్తో మళ్ళీ.
వాన
అరే అంత మంచిగా ఎగిరింది రా పతంగ, తెలుసా అది?
ఎగరేసిన తర్వాత ఎందుకు లేపింది?
మరి బిందెలు ఖాళీగా తీసుకో, బిందెలు నీళ్ళు అనేది తెద్దాం. ఆ సగం ఖాళీ, అది ఖాళీ ఉంది, అది తీసుకో.
సో నేను ఎర్ర
అది రావు స్టార్ట్ అది. ఇక పొద్దు పొద్దున తిరగకం. కోడిలాగా వేసినావా బియ్యం? పొద్దు పొద్దున వెళ్ళి బియ్యం వేస్తే సాయంత్రం అయ్యరాదు.
ఏంది?
బాత్రూంలో.
బాత్రూంలో కట్టెలు పెట్టి కట్టెలు తెస్తుంది మావాడు. ఎండిన కట్టెలా, పచ్చి కట్టెలా, మొత్తం ఎండిపోయిన కట్టెలా, మూడు రకాల కట్టెలు ఉన్నాయి బాత్రూంలో. ఇవి షెర్లా కట్టెలు, అవి కంబా కట్టెలు.
షర్ల కట్టెలా?
షెర్లా కట్టెలే ఇట్లా ఉంటాయి. మనం ఆ రోజు పోయినప్పుడు చూసలేమా షెర్లా?
అవును
మరి
సో గాయ్స్, ఈరోజు చిన్న ముసలాయన కూడా ఎట్లా నించున్నాడు, ఫోజ్ ఎట్లా ఇస్తాడో చూద్దాం పదండి. So మీరైతే చూడొచ్చు గాయ్స్, మా తాత అయితే ఎట్లా ఉన్నాడు. పుష్పరాజ్ నీ అవత ఎగ్గేదిలే. ఓయ్ tan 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 tan. Surana smile తెరకు నై అరే. మా తాత ఫోటో తీసేటప్పుడు అనుకోకుండా దీనిలోకి వచ్చేసిన. దీనిలో ముళ్ళు మాత్రం తగ్గేదే లేదంటాయి. కాళ్ళకైతే బాగా గట్టిగా గుచ్చుకున్నాయి. మా తాత ఫోజ్ చూస్తారా, తగ్గేదే లేదు తాత.
మంచిగా వస్తున్నాయా కచ్చరి వస్తున్నాయి నీళ్ళు?
కచరా కచరా వస్తున్నాయి.
ఎట్లా ఒక బిందె ఎంత కమ్ముతున్నావు నీళ్ళు?
ఒక బిందె ఇరవై ఐదు రూపాయలు.
ఇరవై ఐదు రూపాయలు. ఐదు రూపాయలు తీసుకో.